ఈ శ్రీనివాస డైరీ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొత్తమూరి ప్రభాకర్ గారికి, అదేవిధంగా జైన్ గారికి, జక్కంపూడి గణేష్ గారికి, ఈ యాజమాన్యానికి సంబంధించిన శ్రీనివాస్ గారికి, మరి ముఖ్యంగా మా RAJAHMUNDRY ప్రాంతానికి సంబంధించి లేకపోతే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకి, రైతు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, పాలు పరిచయం అక్కర్లేని పదార్థం. ఎవ్వరికీ పాలు గురించి ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు. పుట్టిన పాపడ కూడా మొట్టమొదట పరిచయం అయ్యేది, ఒక పుట్టగానే ఒక పాపకి పరిచయం అయ్యేది పాలే. అమ్మ స్తన్యాన్ని, లేకపోతే లేగదూడలు కానీ, లేకపోతే ఆ దూడ వెంటనే పాలు తాగుతుంది. అలాగే జీవి ప్రతిదానికి పాలు అవసరం. సరే, పాలు ఈ మధ్యనే ఒక ఆయన వాట్సాప్ పెట్టడం జరిగింది, చూసాం. ఈ మధ్యన ఒక వారం రోజుల కింద ట్రోల్ అయింది. ఆ పాలు పా అంటే ఒక్క రోజులో, అంటే ఒక గంటలో పాలే పాడైపోయేటటువంటి పాలలో, అంటే మనం దాన్ని దాన్ని కనుక కరెక్ట్గా స్టోర్ చేయకపోతే ఒక గంటలో పాడైపోద్ది, విరిగిపోతాయి పాలు. కానీ జాగ్రత్తగా స్టోర్ చేస్తే జీవితాంతం ఉండేటువంటి అనేకమైన దాగి ఉన్నాయని చెప్పేసి మనిషి క్యారెక్టర్ కూడా అటువంటిదే. చూడండి, పాలు విరిగిపోకుండా కాపాడమనుకోండి, దాంట్లో వచ్చి వెన్న వస్తుంది, నెయ్యి వస్తుంది, పెరుగు వస్తుంది, మజ్జిగ వస్తుంది. తర్వాత ఇంకా ఏంటిది ఈ మధ్యన ఇప్పుడు ఏంటిది వండుతున్నారు, కోవా, పన్నీరు. చూడు, పాలలో ఎన్ని పదార్థాలు దాగున్నాయంటే అదే మానవ జీవితంలో కానీ లేకపోతే వ్యాపారంలో కానీ ఎక్కడైతే మన క్యారెక్టర్ ఉంటుందో అనేక విధాలుగా మనం లాభపడతా ఉంటాం. ఇందాక జైన్ గారు చెప్పినట్టు. అందుకోసం ఎక్కడా దానికి భిన్నంగా బిహేవ్ చేయకుండా, శ్రీనివాసుడు అంటే సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పేరైంది. శ్రీనివాస లక్ష్మి అన్నారు. మళ్ళా లక్ష్మి, మనం లక్ష్మి కోసం పరిగెట్టకుండా క్యారెక్టర్ కాపాడుకుంటే లక్ష్మి మన ఇంట్లోకి వస్తుంది. సో శ్రీనివాసుడు ఆల్రెడీ లక్ష్మీపుత్రుడు కాబట్టి అందుకోసం ఆయన ఎట్టి పరిస్థితుల్లోనే రూపాయి కోసం ఇబ్బంది పడనని చెప్పేసి ఇందాక చెప్పడం జరిగింది. ఎందుకంటే డెబ్బై గ్రామాల నుంచి పాలను తీసి సేకరించి ఈ రైతుల కోసం మేము ఆల్రెడీ లోన్లు ఇస్తూ ఉపాధి అనేటువంటి ఇందాక గణేష్ గారు చెప్పారు, ఈ ఫ్యాక్టరీ కారణంగా పరోక్షంగా చాలా మందికి ఉపాధి గ్రామీణ ప్రాంతాల్లో వస్తుంది.
అది కడ వరకు కంటిన్యూ కావాలంటే జేని గారు చెప్పినట్టు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకాన్ని ఎప్పుడైతే మనం వమ్ము చేస్తామో ఏ ఏ ఇది రాజకీయం అవ్వండి, లేకపోతే వ్యాపారం అవనండి, లేకపోతే ఇతర ఇతర ఏ రంగాలకైనా ఆ దాని తాలూకా నమ్మకాన్ని మాత్రం వమ్ము చేయకూడదు. ఆ కంటిన్యూగా అందరూ చిరస్థాయిగా ఉండాలనేటువంటి వ్యక్తులు ఎవరునో అది మాత్రం కాపాడుతుంది. ఎందుకంటే ముఖాన్ని చూడగానే వీళ్ళు ఆల్రెడీ వెస్ట్ గోదావరిలో చాలా చక్కటి పరిశ్రమలు నెలకొల్పి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినట్టుగా మాకు మొన్నే తెలిసింది. నేను శ్రీనివాసుడు అతని యొక్క నడకలోనే చూశాను, శ్రీనివాస్ నడకలోనే. తప్పకుండా అతని క్యారెక్టర్ని కాపాడుతూ పాల సంబంధించినటువంటి ఈ విషయాలన్నింటినీ కాపాడుతూ ఇక్కడ రైతులకు కూడా చేదోడు వాదోడు ఉంటూ, మరి ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా మా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు చాలా జాగ్రత్తగా రైతులను కాపాడుకుంటూ వచ్చినటువంటి రాజకీయ జీవితం అది అయింది. అది ఎక్కడా వమ్ము చేయకుండా మా బోటి వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఏదైనా విషయం చెప్తున్నట్టే మాకు సహాయకారిగా ఉండాలని చెప్పి మరొక మారు తెలియజేసుకుంటూ, ఎందుకంటే అసలు విషయం అది. ఏ, ఎప్పుడన్నా సరే ఎవరినన్నా ఎప్పుడన్నా సరే ఏదన్నా కుర్రాడిని ఇందులో పనిలో పెట్టుకోమన్నప్పుడు మేము చెప్పేటువంటిదంతా మేము కార్మికులకు సంబంధించిన నాయకత్వం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మేము ఏదైనా ఒక పనివాడిని పని పెట్టుకోమంటాం కానీ పనివాడిని తీసేయమని చెప్పం. అటువంటి విధంగా మీరు ముందుకు వెళ్ళాలని, ఏ అదేవిధంగా ఈ గ్రామాల్లో ఈ పచ్చటి వాతావరణాన్ని విషయంలో కాపాడడం విషయంలో, అంటే గోవులు బాగుండాలంటే పచ్చటి వాతావరణం కూడా ఉండాలి. ఎందుకంటే ఇది సైక్లింగ్ సిస్టంలో ఈ పచ్చదనం ఉంటేనే గోవు బాగుంటుంది. సో అటువంటి విషయంలో కూడా ముందు ఉండాలని చెప్పేసి రైతులకు తలలో నాలుగుగా ఉండి అందరికీ మంచి జరగాలని, మీ సంచి అంతా నిండాలని కోరుకుంటాను. అంటే చిల్లర.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.